ఈ రెసిపీ మనకి రైస్, రోటీ, చపాతీ, పూరిలోకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చేసుకునే ప్రాసెస్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. దానికోసం మనం ముందుగా ఆలుని ఇలా నీట్గా కడుక్కోవాలి. కడిగిన తర్వాత కుక్కర్లో వేసి ఒక టూ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించి పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి అది కొంచెం వేడైన తర్వాత మిరియాలు వన్ స్పూన్, మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టండి. ఇప్పుడు మెంతులు ఒక పావు చెంచా, ధనియాలు టూ స్పూన్స్, ఆవాలు జీలకర్ర సగం సగం చెంచా తీసుకున్నా వాటిని కూడా ఇందులో వేసేయండి. వేసేసి అన్నిటినీ కొంచెం ఫ్రై చేయండి. కొద్దిసేపు ఇలా ఫ్రై చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం ఇది కొంచెం చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోండి. ఇలా మిక్సీ జార్లో వేసిన తర్వాత కొద్దిగా చింతపండు, నాలుగైదు ఎండుమిర్చి కట్ చేసి వేసుకోండి. చూడండి, నాలుగైదు ఎండుమిర్చి వేసేసి ఇప్పుడు వెల్లుల్లి మనం సెవెన్ టు ఎయిట్ వరకు మనకు నచ్చినన్ని వేసుకోవచ్చు వెల్లుల్లి. ఇప్పుడు మన టేస్ట్కి సరిపోయేటంత సాల్ట్, కర్రీకి సరిపోయేటంత ఇందులోనే వేసేస్తున్నాను నేను. దాన్ని కొంచెం బరకగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు సగం కప్పు వాటర్ యాడ్ చేసి పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకోండి. చూడండి, ఇలా పేస్ట్ లాగా రావాలి. ఫస్ట్ కొంచెం బరకగా పట్టిన తర్వాత వాటర్ యాడ్ చేసి ఇలా పేస్ట్ చేసుకోండి. తర్వాత ముందుగా ఉడికించిన ఆలు ఉంది కదా, దాన్ని పొట్టు తీసేసి ఇలా రెడీగా పెట్టుకున్నాను. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, మసాలా పేస్ట్, ఈ ఆలు పైన వేసేసి ఇప్పుడు పెరుగు ఒక రెండు చెంచాలు పెరుగు వేయండి. రెండు లేదా త్రీ స్పూన్స్ అలా వేసుకోవచ్చు. ఇప్పుడు నిమ్మరసం ఒక చెంచా, నిమ్మరసం వేసిన తర్వాత ఈ మసాలా మొత్తం ఆలూకి పట్టేటట్టు ఇలా కలిపేసేయండి. చూడండి, ఇలా పట్టించాలి ఆలూకి. ఇలా పట్టించి పక్కన పెట్టేసేయండి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టి దాంట్లోకి నెయ్యి ఒక టూ స్పూన్స్ వరకు నెయ్యి వేసుకోండి. కొద్దిగా కరివేపాకు, కరివేపాకు కొంచెం వేగిన తర్వాత ముందుగా మసాలా పట్టించి పెట్టిన ఆలు ఉంది కదా, వాటిని నేతిలో వేసేసేయండి. మొత్తం మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ అట్లా వేయించుకోండి. కొంచెం ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఇలా ఫ్రై చేసుకోండి. మనం కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఇలా కొద్దిసేపు వేయించిన తర్వాత మనం ముందుగా సగం పేస్ట్ ఇందులో వేసేసాం కదా, ఇంకా సగం ఉంది కదా, ఇప్పుడు అది మొత్తం దీంట్లో వేసేసేయండి. పేస్ట్ మొత్తం దీంట్లో వేసేసి మళ్ళీ కొద్దిసేపు కలిపేసేయండి. ఇప్పుడు మొత్తం ఫ్రై అయిన తర్వాత కొంచెం పుదీనా వేస్తున్నాను. మీరు కరివేపాకు, కొత్తిమీర ఏదైనా వేసుకోవచ్చు. చూడండి, ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే అంతే. ఎంతో tasty tasty aloo ghee fry ready అయిపోయిందండి. ఇది మనకి రైస్, రోటీ, చపాతీకి చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.